మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
నమ్మకం మనల్ని బతికిస్తుంది. అదే నమ్మకం అతి అయితే ప్రమాదం కూడా. ప్రపంచ దేశాల్లో వింత నమ్మకాల్ని తెలుసుకుందాం. దేన్నైనా నమ్మడం మన లక్షణం. అన్నింటికీ ఆధారాలు ఉండవు. దేవుడు, దయ్యం, మంత్రాలు, ప్రకృతి శక్తులు, ఆచారాలు, సంప్రదాయాలు ఇలా ఎన్నో మన తాతల ముత్తాతల ఫాలో అయిన సంప్రదాయాల్లో కొన్నింటిని మనము పాటిస్తూ ఉంటాం. కొన్ని కొత్తగా పుట్టుకొస్తుంటాయి. కాలగమనంలో ఎన్నో వింతలు విచిత్రాలు మన జీవితంలో భాగమవుతాయి. వాటిని ఫాలో అయ్యేవారున్నట్లే వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. కొందరు వాటిని పిచ్చి నమ్మకాలు అంటే, కొందరు వాటిని పాటించకపోతే ప్రమాదమే అంటారు. అలాంటి ఆశ్చర్యకరమైన ఆచారాల్ని ఇప్పుడు తెలుసుకుందాం. లాటిన్ అమెరికాలో మంగళవారం పెళ్లి చేసుకోరు. ఆ రోజు చేసుకుంటే ఆ పెళ్లి పెటాకులైనట్లేనని నమ్మకం. అసలు అక్కడ మంగళవారం పెళ్లిళ్లకు జనం కూడా వెళ్లరట. జపాన్లో ఉత్తరం లేదా పశ్చిమం వైపు చూస్తూ ఎవరూ నిద్రపోరట. ఎందుకంటే జపాన్లో చనిపోయిన వారి తలలు ఉత్తరం వైపు చూస్తున్నట్లు ఉంచుతారు. ఆఫ్రికాలో పశ్చిమం వైపు చూస్తున్నట్లు ఉంచుతారు. అందుకని జపనీస్ అలా నిద్రపోరట. ఇళ్ళు, ఆఫీసులో, ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఈల వేయడం లిథువేనియాలో సమస్యే. అలా చేస్తే పిశాచాల్ని పిలిచినట్లు అవుతుందట. వచ్చిన పిశాచాలు విజిల్ వేసిన వారి పక్కనే తిష్టవేస్తాయని మూఢనమ్మకం. జర్మనీలో కొవ్వొత్తితో సిగరెట్ వెలిగించకూడదు. అది సముద్ర నావికులకు చెడు చూస్తుందట. ఆఫ్రికా దేశం రువాండాలో మహిళలు మేక మాంసం తినకపోవడమే మంచిదట. ఎక్కువగా మేక మాంసం తింటే ముఖంపై వెంట్రుకలు మొలుస్తాయని మూఢనమ్మకం. వర్షం పడుతుంటే మనం ఏం చేస్తాం? ఇంట్లో బయటకు వెళ్తూ గొడుగు ఓపెన్ చేస్తాం. ఇంట్లో ఉండగానే గొడుగు తెరిస్తే దురదృష్టం వెంటాడుతుందట. ఇంట్లో లోహ వస్తువులు, గొడుగు విడి భాగాలు, బయటి వర్షం అన్ని కలిసి గాయపరుస్తాయని ఓ నమ్మకం. ఐస్లాండ్లో ఆరు బయట అల్లికలు ఉండవు. అలా చేస్తే చలికాలం మరింత ఎక్కువ కాలం కొనసాగుతుందని ఓ ప్రచారం. అందుకే ఎవరూ అలా చేయరు. నిచ్చెన కింద నుంచి వెళ్లడం మంచిది కాదనే ప్రచారం ఒకటుంది. మధ్యయుగంలో ప్రజలను నిచ్చెనలకు వేలాడదీసి ఉరివేసేవాళ్లు. అందువల్ల చాలా దేశాల్లో గోడకు ఆనించి ఉన్న నిచ్చెన కింది నుంచి ఎవరూ వెళ్లరు. అజర్బైజాన్లో ఉప్పు, మిరియాల పొడిని ఆహార పదార్థాలపై చల్లుకోరు. ఎందుకంటే ఆ దేశంలో అవి చాలా రేటెక్కువ. వాటిని చల్లుకుంటే ఎంతో కొంత గాలికి చెల్లాచెదరవుతాయని, వృధా అవుతాయని ప్రజలు అలా చేయరు. దక్షిణ కొరియాలో ఎక్కడైనా కూర్చున్నప్పుడు కాళ్లను కదపకూడదట. అలా చేస్తే ఆ వ్యక్తి సంపద మొత్తం చేజారిపోతుందని నమ్మకం. అందుకే దక్షిణ కొరియాలో ఎవరైనా కాళ్లు కదుపుతూ ఉంటే అందరూ ఆ వ్యక్తిని అసహ్యంగా చూస్తారట.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.